వాటర్ ప్లాంట్ ఓపెనింగ్కి రావడం, ఈరోజు ఈ గ్రామానికి రావడం చాలా సంతోషం. దాదాపు ఇప్పుడు చెప్పినట్టు దాదాపు నూట డెబ్బై ప్లాంట్లు రన్నింగ్లో ఉన్నాయి. ఇంకొక పంతొమ్మిది ప్లాంట్లు ఈ వారంలో ఓపెన్ చేస్తున్నాం. దాదాపు తొంభై నూట తొంభై ప్లాంట్లు. ప్లాంట్లు పెట్టడం సులభం, ప్లాంట్లు మెయింటైన్ చేయడం చాలా కష్టం. అది మెయింటైన్ ఎందుకు చేస్తున్నాం అంటే ఎంపీ ల్యాడ్స్ కింద ఓపెన్ చేసిన ప్లాంట్లు కానీ ఏది కూడా ఈరోజు అన్నీ మూసుకొని పోయింది. ఎందుకంటే ఎంపీ ల్యాడ్స్ గవర్నమెంట్ తరఫున పెట్టారు, రకరకాల గవర్నమెంట్. ఈ దాన్ని మెయింటైన్ చేయాలంటే దానికి బడ్జెట్ లేదు. పెట్టడం వరకు సమస్య లేదు, పెట్టిన తర్వాత దానికి బడ్జెట్ అలాట్మెంట్ లేనిపోని సమస్యలు వస్తుంది. ఇప్పుడు అందుకనే ఈ మెయింటెనెన్స్ వరకు మేమే తీసుకొని ప్రతి ప్లాంట్ను కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసిన వాటర్ ప్లాంట్స్ ఈరోజు కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఉదయగిరిలో ఉన్నాయి చాలా ప్లాంట్లు, దాదాపు నలభై ప్లాంట్లు పెట్టున్నాం ఆడ ఉదయగిరిలో. ఈరోజు కూడా సెవెంటీన్లో ఫస్ట్ స్టార్ట్ చేసింది ఉదయ ఉదయగిరిలోనే. ఆ ప్లాంట్ కూడా ఈరోజు కూడా నడుస్తుంది, నడిపిస్తున్నాం. సో మెయింటెనెన్స్ అనేది మాలోనే పెట్టుకొని ఏ గ్రామంలో పెట్టినా ఆ గ్రామస్తులకు ముందే చెప్తున్నాం, నంబర్ కూడా ఇస్తున్నాం, ఫోన్ నంబరు. సమస్య వస్తే ఇమీడియట్గా ఫోన్ చేయండి, మెయింటెనెన్స్ మేమే చేస్తాం. అట్లే రకరకాల ఫౌండేషన్ మీద ట్రైసైకిల్స్ ఇచ్చాము ఈ మధ్య. ఏదో సేవ చేయాలా ప్రజల్లో, ఎంపీ అయ్యాను అనేది లేకుండా సేవాభావంతో ఎంపీ ఒక అడిషనల్ నాకు ఒక లేబుల్ అది, దాంతో ఇంకా చేయగలుగుతున్నాం. గవర్నమెంట్ తరఫున, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఏదన్నా తీసి ఫండ్స్ తేగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. అట్నే ఇప్పుడు మీ అల్లిపురం టౌన్ నుంచి అల్లిపురం రో ఊరికి రావాలంటే అక్కడ కూడా ఒక బ్రిడ్జికి ఇప్పుడు ప్రపోజల్ పెట్టించాం. అది కానీ ఇప్పుడు శాంక్షన్ అయిందంటే ఇంకొక అండర్ బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే యాక్సిడెంట్లు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయని, వెహికల్స్ ఎక్కువైపోయినాయి, టూ వీలర్స్ ఎక్కువైనాయి. సో ఏది చేస్తే మనం ప్రజలకి, ఇది కూడా ప్రజలకి ఉపయోగించే దానికే. మెడికవర్ దగ్గర ఈ మధ్య శాంక్షన్ అయింది నూట పదిహేడు నూట పద్దెనిమిది కోట్లతో, అది టెండర్ స్టేజ్కి వచ్చింది. అట్లా సేవ చేయగలుగుతున్నాము. గవర్నమెంట్ తరఫున ఫండ్స్ తేవడం, ఇంకేదన్నా ఉన్నా మనం చేయగలిగింది చేస్తున్నాం. ఈరోజు జిల్లాలో కూడా ఇప్పుడు మనకి జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు ఒక అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి తీసుకురావడం మంచిదైంది. పెద్ద